హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. రాజకీయ పార్టీలు ప్రత్యర్థి రాజకీయ నాయకుల మీద ట్రోలింగ్స్ చేయటం సర్వసాధారణమైనటువంటి విషయమే. ఇప్పుడు సా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద విపరీతంగా trolling జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారా అనేది ఒక్కటే కాదు, నేషనల్ మీడియా పేరుతో కూడా జాతీయ స్థాయిలో కూడా ఒక రకమైనటువంటి దాడి చంద్రబాబు నాయుడు మీద సోషల్ మీడియాలో జరుగుతుంది. ఎందుకు, కారణం ఏంటి అని అంటే, మొన్న భారతీయ విజ్ఞాన సమ్మేళనం అని తిరుపతిలో ఒక సభ జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు అతిథిగా హాజరయ్యారు. దా ఆ సభలో rss చీఫ్ Mahesh bhagawat కూడా పాల్గొన్నారు. ఈ సభలో చంద్రబాబు నాయుడు ఆయన తన ప్రసంగంలో మాట్లాడుతూ, ఇప్పుడు యువతరం, చదువుకునేటువంటి యువకులు, అదేవిధంగా ఇప్పుడు స్కూల్ ఏజ్లో ఉండేటువంటి వాళ్ళు, ఆ పిల్లలు, వీళ్ళందరికీ ఏమిటి ఉంది ఇప్పుడంతా గేమ్స్, వీడియో గేమ్స్, అదేవిధంగా spiderman, సూపర్ మ్యాన్, batsman, ఈ విధంగా ఎవెంజర్స్ గేమ్స్ ఇవి ఉన్నాయి కదా. వీళ్ళు ఏదో సూపర్ మ్యాన్స్ ఇవి అని అనుకుంటూ ఉంటారు. అవి అసలు సూపర్ మ్యాన్ అసలు శక్తివంతులు, విజ్ఞానవంతులు, ఎంతో ప్రజలకు మేలు చేసేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళు అసలు మన ఎవరైతే పురాణ పురుషులు ఉన్నారో వాళ్ళు గొప్పోళ్ళు ఉన్నారు భారతీయ సంస్కృతిలో. మన సంస్కృతి సంప్రదాయాలు గొప్పయి. ఇప్పుడు సూపర్ మ్యాను ఏం సరిపోతాడు మన అర్జునుడు ముందు, మన anjaneyudu ముందు? anjaneyudu తన శక్తి తనకే తెలియదు అని కూడా మనం చెప్తాము. anjaneyudu ఎంతో శక్తివంతుడు. anjaneyudu anjaneyudu ముందు సూపర్ మ్యాన్ సరిపోతాడా? అర్జునుడు ముందు batsman సరిపోతాడా? శ్రీకృష్ణుడు వంటి అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వారు, ఎంతో ధీశాలి, అలాంటి వ్యక్తి ముందు ఏమన్నా spiderman సరిపోతాడా? అంటే మన యువతరానికి, మన పిల్లలకి, వీళ్ళకి భవిష్యత్తు అంటే వీళ్ళు బాగా విజ్ఞానవంతులుగా తయారై అవ్వాలన్నా, ధైర్యశాలులుగా తయారవ్వాలన్నా, శక్తివంతులుగా తయారవ్వాలన్నా కూడా అర్జునుడు గురించి, భీముడు గురించి, anjaneyudu గురించి, శ్రీకృష్ణుడు గురించి చెప్పాలి. అదేవిధంగా మన యువతరము మన పురాణ పురుషుల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశాన్ని నొక్కి ఒక్కాడించారు చంద్రబాబు నాయుడు. దీంట్లో తప్పేముంది? నిజంగా ఈ పురాణాల పురాణాలకు సంబంధించినటువంటి విషయంలో రాముడు ఆయన ఏకవాక్య పరిపాలకుడు, తండ్రి మాట జవదాటనటువంటి కుమారుడు, మంచి పరిపాలకుడు, పాలనా దక్షకుడు. ఈ విధంగా రాముడు గురించి, అర్జునుడు గురించి, కృష్ణుడు గురించి, anjaneyudu గురించి తెలుసుకోవటం వల్ల ఈ సమాజం నెక్స్ట్ జనరేషను వాళ్ళు ఎంతో తెలివైనటువంటి వారుగా, శక్తివంతులుగా, సమస్యలను వస్తే ఎదుర్కోగలిగినటువంటి వారుగా తయారవటానికి అవకాశం ఉంటుంది కదా. అదే చెప్పారు చంద్రబాబు నాయుడు. దానికి వీళ్ళందరూ ట్రోలింగ్స్ ఏం చేస్తున్నారు, అవన్నీ కల్పికత కల్పిత కథలు. ఏది హాలీవుడ్లో లేకపోతే batsman, spiderman ఇవన్నీ హాలీవుడ్లో అవన్నీ కల్పిత కథలు. వాళ్ళను పురాణ పురుషులను పోల్చడం ఏంటి, ఇది ఎంత మేరకు సమంజసం అంటూ trolling చేస్తున్నారు. ఇప్పుడు కుర్రోళ్ళకి వాళ్ళు గొప్పోళ్ళు, spiderman అవన్నీ అది కల్పితమా లేదా సినిమా అనేటువంటిది ఆ విషయం వదిలిపెట్టేసి అదేదో గొప్ప అన్నట్లుగా ఇప్పుడు జనరేషన్ ఉంది కాబట్టి అది కాదయ్యా అసలు గొప్ప. మన పురాణ పురుషుల గురించి తెలుసుకోండి, చదవండి, వినండి, పురాణాల గురించి తెలుసుకోండి అని చెప్పారు. తప్పేం కాదు కదా. ఇది ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ఈయనేదో పాతకాలం వాడు కాబట్టి ఇలా చెప్తున్నాడు అనేటువంటి విధంగా ఆయన ఏజ్ని ఇలాంటి అంశాలను కూడా కొంత ట్రోల్ చేసేటువంటి పరిస్థితి కూడా ఒకవైపున జరుగుతుంది. ఇంకొకటి ఏమిటి అని అంటే, ఈయన ఈ విధంగా హిందూ మతానికి సంబంధించినటువంటి అంశాల మీద చెప్తున్నారు, ఇది ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎంత మేరకు సమంజసం అనేటువంటి వాదన కూడా కొంతమంది తీసుకువచ్చారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, అది భారతీయ విజ్ఞాన సమ్మేళనం అనేటువంటి మీటింగు. మరి భారతదేశము, మన చరిత్ర, సంస్కృతి, మన పురాణాలు ఏమిటి అనేటువంటి అంశాల మీద అది తెలియజెప్తే తప్పేం కాదు కదా. హిందూ మతం సంబంధించినటువంటి వ్యవహారాల్లో మంచిని చెప్తే తప్పేం కాదు కదా. హిందూ మతం తప్పు రైట్ అని ఎవరు అని అంటం లేదు ఇక్కడ. హిందూ మతం పేరుతో ఉన్మాద చర్యలను తప్పు అంటున్నారు తప్ప హిందూ మతాన్ని ఎవరు తప్పని అంటలా. ఇప్పుడు అదేవిధంగా మొన్న క్రిస్మస్ జరిగింది. క్రిస్మస్ కేక్ కట్ చేయడానికి చంద్రబాబు నాయుడు వెళ్ళాడు. ఎస్, యేసుక్రీస్తు యొక్క చరిత్ర, జీవితము, ఆయన ఆయన చెప్పినటువంటి మంచి విషయాలు ఏంటి ఈ సమాజానికి, ఒక శాంతి దూత యేసుక్రీస్తు అని ఆ రోజున కూడా ఆయన మాట్లాడారు. అది తప్పేం కాదు కదా, అది ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయం. ఇంకొక రోజున రంజాన్ రోజున ఇంకో రోజున దర్గాకు వెళ్తారు. ఎస్, ప్రపంచ శాంతిని కోరుకున్నారు అల్లా అని చెప్తారు, మహమ్మద్ ప్రవక్త అని చెప్తారు. ఇది ఒక మతాన్ని ప్రోత్సహించినా, ఒక మతాన్ని కించమరిచి కించపరిచినా, లేదు ఈ మతాన్నే మీరు ఆచరించండి అని కానీ ఆయన చెప్తే అది తప్పు అవుతుంది తప్ప ఈ విధంగా పురాణ పురుషుల గురించి మంచిని తెలుసుకోండి అని చెప్పడం అనేది తప్పు కాదు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీని అభిమానించేటువంటి వాళ్ళు కొంత చంద్రబాబు నాయుడు వైఖరి మీద, నారా లోకేష్ వైఖరి మీద కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. అదేమిటి అని అంటే, బీజేపీతో పొత్తులో ఉన్న నేపథ్యంలో, ఎన్డీఏతో పొత్తులో ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఒక సెక్యులర్ పార్టీ అనేటువంటిది విషయాన్ని మర్చిపోయి మొత్తం హిందూ మతాన్ని భుజానికి ఎత్తుకుంటున్నారు. దానివల్ల తెలుగుదేశం పార్టీ యొక్క ఉనికికే ప్రమాదం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో బీజేపీ తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్లో మింగేసేటువంటి ప్రమాదం కూడా ఉంది అనేటువంటి ఆందోళన కూడా కొంతమంది నుంచి ఇలాంటి ఆందోళన వ్యక్తమవుతుంది. గతంలో ఎన్టీ రామారావు బీజేపీతో కలిసి ఉన్నప్పటికీ కూడా ఆ రోజున బాబ్రీ మసీదుకు సంబంధించినటువంటి విషయంలో అద్వానీ ఒక రథయాత్ర తీసుకురావాలని ఆలోచన చేసినప్పుడు ఎన్టీ రామారావు నేరుగా వెళ్ళి మీరు అలాంటి రథయాత్ర చేయటం కరెక్ట్ కాదు, బాబ్రీ మసీదుకు సంబంధించినటువంటి అంశంలో దీనివల్ల మతపరమైనటువంటి విద్వేషాలు వస్తాయని నేరుగా చెప్పారు. ఆ తర్వాత బాబ్రీ మసీదు కూల్చివేతకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఆయన వ్యతిరేకించారు అనేటువంటి విషయాన్ని కూడా కొంతమంది గుర్తు చేస్తున్నారు. నిజమే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అటల్ బిహారీ వాజ్పేయితో కలిసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కలిసి ఎన్నికలు పో పోటీ చేసి గెలిచి ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు అప్పుడే. మరి అదే క్రమంలో రెండు వేల ఒకటి తర్వాత గుజరాత్లో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గుజరాత్ అల్లర్లు ఈ ఘటనలకు సంబంధించినటువంటి విషయంలో అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ వ్యవహార శైలి మీద నేరుగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు బీజేపీతో పొత్తులో ఉండి కూడా ఇది తప్పు అని చెప్పారు. అదేమి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది. అప్పుడు ఆ విధంగా బీజేపీతో ఉన్నప్పటికీ కూడా మతపరమైనటువంటి అంశాలను భుజానికి ఎత్తుకోలేదు. ఇప్పుడు ఈ రెండు వేల పద్నాలుగులో కూడా పొత్తు పెట్టుకున్న అలాగా పూర్తి స్థాయిలో బీజేపీతో కలిసిపోలేదు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా పూర్తి స్థాయి సరెండర్ అయినట్టుగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని పొగుడుతున్నాడు, నారా లోకేష్ నరేంద్ర మోడీని పొగుడుతున్నాడు అనేటువంటి అంశాలు కూడా ఒకవైపున చర్చ జరుగుతున్నాయి. ఇది పరిధి దాటి మరింత వాళ్ళ హిందుత్వ ఎజెండాని భుజానికి ఎత్తుకుంటే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి నష్టం జరగవచ్చు అనేటువంటి విధంగా. వాస్తవంగా ఒక పెద్ద పార్టీ చిన్న పార్టీని మింగేసేదానికి అవకాశాలు ఉంటాయి పొత్తుకు సంబంధించినటువంటి అంశంలో. కానీ ఆంధ్రప్రదేశ్ పొత్తుకు సంబంధించినటువంటి విషయంలో పెద్ద పార్టీ ఏంటి? తెలుగుదేశం పార్టీ. చిన్న పార్టీ బీజేపీ. ఆంధ్రప్రదేశ్ హిందుత్వ ఎజెండాకు సంబంధించినటువంటి విషయంలో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వము బీజేపీ ఉండొచ్చు. కేంద్రంలో అధికారంలో ఉన్నంత మాత్రాన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక హిందుత్వ ఎజెండాకు అనుగుణంగా మాట్లాడినంత మాత్రాన తెలుగుదేశం కేడర్ ఏమి లేకపోతే బీజేపీ వైపు పొలోమంటూ వెళ్ళేదానికి అవకాశం లేదు. కొంతమంది నాయకులు వెళ్తే ఒకవేళ తెలుగుదేశం ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు వెళ్ళొచ్చేమో, అలాగని బీజేపీ తెలుగుదేశం పార్టీని మింగి మింగేయగలిగిన శక్తి ఉంటుందని నేను అనుకోను. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమే తెలుగుదేశం పార్టీకి, ఇరవై మూడు సీట్లే. ఆ తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు అప్పుడు బీజేపీతో అంతకుముందు విభేదించిన తర్వాత నేపథ్యంలో ఇప్పుడు సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇలాగ రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయారు బీజే తెలుగుదేశం నుంచి బీజేపీ. అలాగైనంత మాత్రం నా క్యాడర్ ఏం పోలేదుగా, తెలుగుదేశం పార్టీ దెబ్బతిన్నటువంటి పరిస్థితి లేదుగా.
కాబట్టి ఈ విధమైనటువంటి కొంత జాగ్రత్తగా ఉండటం మంచిదే, ఎవరు ఎజెండాకు అనుగుణంగా వాళ్ళు పనిచేయటం మంచిదే. అలాగని తెలుగుదేశం పార్టీ బీజేపీ ఎజెండా మొత్తాన్ని నెత్తికెత్తుకుంటుంది అనేటువంటి ధోరణి, అలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం కూడా లేదని నా అభిప్రాయం.